మానవ హక్కుల సంఘం నాయకులు, సమాచార హక్కు చట్టం జాతీయ అధ్యక్షులు జిలానీ బాషాను చిట్టమూరు మండలం మెట్టు జిల్లా పరిషత్ పాఠశాలలో నాయుడుపేట రోటరీ క్లబ్ వారు, స్థానికులు, ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు.
గ్రామానికి చెందిన షేక్ జిలానీ బాషాకు లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రతిష్టాత్మక గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. ఇటీవలే దేశ రాజధాని న్యూఢిల్లీలో అంతర్జాతీయ మానవ హక్కుల నిపుణులు, వైద్యవేత్తలు, సామాజిక కార్యకర్తల ఆధ్వర్యంలో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో మీడియా స్వేచ్ఛ, మానవ హక్కుల రక్షణ, సేవా రంగాల్లో సుదీర్ఘ సేవలకు జిలానీ డాక్టరేట్ అందుకోవడంపై పలువురు హర్షం వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. దేశం గర్వపడేలా యువతకు మార్గదర్శకంగా సామాజిక సేవే లక్ష్యంగా సామాజిక న్యాయం, సమాచార స్వేచ్ఛ, మానవ హక్కుల పరిరక్షణకు అంకితభావంతో మరింత వేగంగా పనిచేస్తారని, గౌరవ డాక్టరేట్ను వన్నె తెచ్చేలా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా జిలానీ బాషా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Puchalapalla Naresh Reddy, Naidupeta Rotary Club president Jayaraju Gopal, కార్యదర్శి రామ్మోహన్, నాగురయ్య, సుబ్రహ్మణ్యం, హరిబాబు పాల్గొన్నారు.
నరేష్ రెడ్డి గారు ఆలింగనం చేసుకున్నటువంటి దృశ్యాలు. ఆర్టీ వన్ ఆఫ్ the కార్యకర్త.
కాబట్టి గట్టిగా క్లాప్స్ కొట్టాలా, గట్టిగా. ఒక పేరెంట్ అయ్యండి. మరి మేడం గారు వచ్చుంటే దయచేసి వేదిక మీదకి రావాలి. జిలానీ బాషా గారి వైఫ్ మేడం గారు వచ్చుంటే వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అబ్బాయి కుమారుడు సమీర్ కూడా గట్టిగా ఎప్పుడైనా క్లాస్ కొట్టండి, మన స్టూడెంట్. వారిద్దరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వ్యక్తి, రోటరీ క్లబ్ నేను ముద్దుగా అన్న అని పిలుచుకునే వ్యక్తి రామ్మోహన్ రావు గారికి కూడా నా అభినందనలు. ఇకపోతే మేము చదువుకున్న రోజుల్లో పక్కనే ఉన్నటువంటి గుణపాడు గ్రామానికి వెళ్ళి చదువుకొని వచ్చేవాళ్ళం. దాదాపుగా 2-3 కిలోమీటర్లు ఉండేది. అది వర్షం అయినా ఎండైనా వానైనా పోయి వస్తుండేము. కానీ అలాంటి ఇబ్బందులు లేకుండా ఈ గ్రామంలోనే స్కూల్ పెట్టాలని చెప్పి గుర్తించి ఈ గ్రామంలో మంచి పిల్లలు చదువులు అందించాలని చెప్పి పాటుపడి ఈ గ్రామంలోనే ఆయన నేను పోతా ఉంటే ఎండ వెనక లేకుండా కూడా ఆ గ్రౌండ్లో కూర్చొని పనులు చేపిస్తూ ఉంటాడు. నేను ఏదో అనుకుంటా ఉన్నాను, కానీ ఇంతటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన పాలు పంచుకుంటున్నందుకు ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఆశీస్సులు కలిగించాలని కోరుకుంటున్నాను.